హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? నేను ఈ వీడియోలో చాలా ఈజీగా అయిపోయే చికెన్ ఫ్రై రెసిపీ అయితే చూపిస్తాను. దీనికోసం ఆనియన్స్ కట్ చేయడం అలాంటి పనేం లేకుండా మసాలా అంతా కలిపి పెట్టేసుకుంటే మనం ఈజీగా ఒక థర్టీ మినిట్స్‌లో అయితే చేసేసుకోవచ్చు. రసం చేసుకున్నప్పుడు, సాంబార్ చేసుకున్నప్పుడు మీరు ఇలాంటి ఫ్రై చేసుకుంటే సైడ్ డిష్‌కి అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం నేను చెప్పినట్టయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో లేట్ చేయకుండా అయితే రెసిపీ చూసేద్దాం. ఇప్పుడు నేను దీనికోసం అయితే వన్ కిలో చికెన్ తీసుకున్నాను. చికెన్ కట్ చేసి నీట్గా అయితే వాష్ చేసుకుని పెట్టుకున్నా. దీంట్లో ఫస్ట్ మనమైతే సాల్ట్ యాడ్ చేసుకుందాము. సాల్ట్ మనం కావాలంటే ఫ్రై అవుతున్నప్పుడు కూడా టేస్ట్ చేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. త్రీ స్పూన్స్ వరకు కారం అయితే యాడ్ చేస్తున్నాను. మీకు ఇంకా స్పైస్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు మీరు. ఇప్పుడు పావు స్పూన్ వరకు అయితే పసుపు వేసాను. వన్ స్పూన్ గరం మసాలా అయితే వేసుకుందాం. దీంట్లోనే మనం జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాము. ఇది ఒక టూ స్పూన్స్ వరకు అయితే పడుతుంది. దీనిలో ఒక టూ కప్స్ వరకు అయితే కర్డ్ యాడ్ చేసుకుందాము. సో కర్డ్ వల్ల ఏంటంటే మనకి గ్రేవీ వస్తుందన్నమాట. ఇవన్నీ వేసుకుని మనమైతే దీన్ని మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు మొత్తం కలుపుకున్నాక ఒక థర్టీ మినిట్స్ అయితే పక్కన పెట్టుకుంటే మనకు సరిపోతుంది. మీరు ఇది ముందు రోజు నైట్ కలిపి పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మనం చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో మనకు పీస్ కూడా బాగా ఉడుకుతుందనమాట. మనమంతా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఒక థర్టీ మినిట్స్ పక్కన పెడదాము. కుక్ చేసుకునే ముందైతే నేను దీంట్లో లెమన్ అయితే యాడ్ చేస్తున్నాను, వన్ ఫుల్ లెమన్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి దాంట్లో ఒక ఫైవ్ సిక్స్ స్పూన్స్ అయితే ఆయిల్ యాడ్ చేసుకున్నాను. దీంట్లో నేను ఫస్ట్ అయితే జీడిపప్పు ఫ్రై చేస్తున్నాను. మీకు ఇన్ కేస్ జీడిపప్పు ఇష్టం లేదంటే జీడిపప్పు అయితే స్కిప్ చేసేయండి. మీడియం ఫ్లేమ్లో జీడిపప్పు అయితే గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. దీన్ని మనం లాస్ట్లో యాడ్ చేస్తాము. ఇప్పుడు ఒక పది పచ్చిమిర్చి పొడుగ్గా చీల్చుకుని అయితే ఫ్రై చేసుకుందాము. దాంట్లోనే కరివేపాకు వేస్తున్నాను ఒక రెల. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకుని అయితే మనం తీసుకుని అయితే పక్కన పెట్టుకుందాం. జీడిపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు లాస్ట్లో అయితే యాడ్ చేస్తాను నేను. దీనివల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి ఇలా ఫ్రై అయితే సరిపోతుంది మనకి. ఇప్పుడు తీసేసుకుని అయితే పక్కన పెట్టుకుందాము ఈ మూడింటిని. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ముందుగా మ్యారినేట్ చేసిన చికెన్ అయితే యాడ్ చేసుకుందాము. ఈ ఫ్రైకి నేను ముందు చెప్పినట్టు ఆనియన్స్ ఫ్రై చేసుకోవడం ఇలాంటివి అయితే ఏం అవసరం లేదండి. మనం జస్ట్ చికెన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చికెన్ ఒకసారి బాగా కలుపుకుని అయితే మనం మూత పెట్టుకుందాం. దీనిలో మనకి వాటర్ అయితే ఎక్స్ట్రాగా మనం అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కర్డ్ నుంచే వాటర్ అయితే వస్తుంది మనకి. పెరుగు నుంచి వచ్చిన వాటర్ సరిపోతుంది. అలాగే మనం థర్టీ మినిట్స్ అయితే మ్యారినేట్ చేసుకున్నాం కాబట్టి ఆ ముక్క కూడా బాగా ఉడుకుతుంది. లిడ్ పెట్టి మనం వాటర్ అంతా దగ్గరకు అయ్యే వరకు అయితే కుక్ చేసుకుందాము. ఈ స్టేజ్లో ఒకసారి అయితే ఉప్పు, కారం, మసాలా అన్నీ ఒక్కసారి చెక్ చేసుకోండి. ఏమైనా తక్కువైతే యాడ్ చేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు.
ఇదైతే ఇంకా కొంచెం దగ్గరకు అవ్వాలండి. అప్పటి వరకు వెయిట్ చేద్దాము. చూసారా ఆయిల్ అయితే పైకి ఎలా తేలుతుందో. గ్రేవీ కొంచెం ఎక్కువగానే కావాలనుకుంటే ఈ స్టేజ్లో కట్టేసేయండి. ఇప్పుడు నేను దీంట్లో అయితే కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. మీరు ఇంకా కొంచెం దగ్గరికి రావాలనుకుంటే మాత్రం ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇలా ఉన్నప్పుడు ఈ స్టేజ్లో నేనైతే ముందుగా ఫ్రై చేసిన జీడిపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఫ్లేవర్స్ అన్నీ మనకు బాగా పడుతుందన్నమాట చికెన్కి. అంతే, ఎంతో ఈజీగా అయిపోయే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ వీకెండ్ అయితే ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కమెంట్లో చెప్పండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయడం మర్చిపోకండి. Thank you.